ముత్తునూరు ముక్తేశ్వర ఎత్తిపోతలకు 81 లక్షల విడుదల చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చిత్రపటాలకు మండల కేంద్రంలో పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Tatiparthi Shailender Reddy, market committee chairman Gundati Gopika Jitender Reddy, ఉప అధ్యక్షులు గోళ్ల తిరుపతి, మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అనుమాల మంజుల శ్రీనివాస్, ముక్తేశ్వర ఎత్తిపోతల పథకం చైర్మన్ గొల్లా రాయలింగం, పాలక వర్గ సభ్యులు ముత్తునూరు, మొక్కతోపేట, రానూరు ఆయకట్ట రైతులతో కలిసి శుక్రవారం పాలాభిషేకం నిర్వహించారు.
మన కోసం, మన రైతుల కోసం ఎక్కడ ఇబ్బంది పడొద్దని, వాళ్ళ కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసము ఆ లిఫ్ట్ను బాగు చేయాలని దానికోసం సంకల్పించి తన 81 లక్షని శాంక్షన్ చేసి వాళ్ళను ఇబ్బంది పడకుండా చేసినందుకు అన్నగారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. చాలా సంతోషం. రైతుల తరఫున అందరికీ నమస్కారం.
జరిగింది. అట్లాగే మాట ప్రకారం అన్న శాంక్షన్ లెటర్ మాకు పంపించడం జరిగింది. ఇవాళ అందరం సంతోషంగా రామ్నూరు, ముత్తునూరు, చెగ్యాం, ముక్కరావుపేట నాలుగుళ్ళ రైతులు, మన మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరం కలిసి అన్న మన రేవంత్ రెడ్డి అన్న సీఎం గారికి, మన లక్ష్మణ్ కుమార్ అన్న మంత్రి గారికి మనం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ
ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మా పార్టీ తరఫున మా మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, మా పార్టీ అధ్యక్షుడు కానీ, మహిళా అధ్యక్షురాలు మంజుల కానీ, మా కార్యకర్తలు కానీ, మా మురళి సర్పంచ్ కానీ, ఇక్కడికి వచ్చిన మా కార్యకర్తలందరికీ, మా చైర్మన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ అన్నగారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సీఎం గారికి మేము ధన్యవాదాలు. మా ముత్తునూరు, రామ్నూరు, సెగ్యామ, ముక్కరపేట గ్రామ ప్రజలందరము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముత్తునూరు తరఫున ఆ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఎల్లవేళలా ఆయనను ఎప్పుడు మదిలో ఉంచుకుంటామని, ఎప్పటికీ సహకారం ఇదే సహకారం ఇట్నే ఉండి జనమంతా మనం ఇచ్చినందుకు 81 లక్ష ఇచ్చినందుకు మనం సంతోషం చేస్తూ అందరికీ నమస్కారం.
ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంటే ముందే అయిపోయేది, కాకపోతే 81 లక్ష కాబట్టి దీన్ని కంపల్సరీ టెండర్ పిలిచి వెయ్యాలి కాబట్టి టెండర్లు పిలిచి 81 లక్ష అంటే రూపాయి కూడా ఎవరి మీద భారం పడద్దు అని చెప్పేసి 81 లక్ష దానికి సరిపోయేంత అమౌంట్ను మనకి శాంక్షన్ చేయించిన మన మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారికి అందరి తరపున, అంటే మండల కాంగ్రెస్ పార్టీ తరపున మరియు ముత్తునూరు, రామ్నూరు, ముక్కట్రావుపేట, చెగ్యాం గ్రామ రైతుల తరపున అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు.